హలో అండి, welcome to my channel Padmini cookbook. ఇవాళ నేను ఉగాది పండుగ వస్తుంది కదండి, దానికోసం స్పెషల్గా బొబ్బట్లు రెసిపీ చూపిస్తున్నానండి. ఫస్ట్ టైం బొబ్బట్లు ట్రై చేసే వాళ్ళు కూడా నేను చూపించిన విధంగా ట్రై చేసి చూడండి. మీరు చేసే ప్రతి బొబ్బట్టు కూడా పూరి లాగానే పొంగుతాయండి, చాలా బాగా వస్తాయి. ఫస్ట్ టైం ట్రై చేసేవాళ్ళు కూడా అస్సలు భయపడకుండా ఈ పద్ధతిని ఫాలో అయ్యి ట్రై చేయండి. చాలా మెత్తగా తినే కొద్దీ తినాలనిపిస్తూ ఉంటాయండి. దీనికోసం అయితే ముందుగా పిండిని కలుపుకోవాలి. ముందే పిండిని కలుపుకోవటం వల్ల మనకి ప్రాసెస్ అంతా అయ్యేసరికి చక్కగా పిండి బాగా నానుతుంది. పిండి బాగా నానితే మనకి బొబ్బట్లు కూడా చాలా సాఫ్ట్గా వస్తాయండి. ఇక్కడ నేనైతే ఒక కప్పు దాకా గోధుమ పిండిని తీసుకున్నానండి. తర్వాత కొద్దిగా పసుపు, కలర్ కోసం మాత్రమే పసుపు వేసుకున్నాను. అలాగే ఒక చిటికెడు ఉప్పు కూడా వేసుకుని ముందుగా వీటిని బాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను గోధుమ పిండిని తీసుకున్నాను కదా, మీరు మైదా పిండినైనా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనే కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ మనం చపాతీకి ఎలాగైతే కలుపుకుంటామో దానికంటే కొద్దిగా సాఫ్ట్గా ఉండేలాగా కలుపుకోవాలండి. మొత్తం వాటర్ ఒకటేసారి పోసుకోకుండా కొద్ది కొద్దిగా వాటర్ని పోసుకుంటూ బాగా ఒక్క నాలుగు నుంచి ఐదు నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. ఇలా పిండి మొత్తం కలుపుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ కూడా వేసుకుని ఒక నాలుగు నుంచి ఐదు నిమిషాల పాటు పిండిని బాగా కలుపుకోవాలండి. పిండి ఎంత బాగా కలుపుకుంటే మనకి బొబ్బట్లు అనేవి అంత పర్ఫెక్ట్గా వస్తాయి. పిండి మొత్తాన్ని కలుపుకుని ఒక పది నిమిషాలు మనకి ఈ బొబ్బట్లు ప్రాసెస్ లోపల స్టఫింగ్ ఇదంతా ప్రిపేర్ చేసుకునే లోపు ఈ పిండి ఎక్కువసేపు నానుతుంది కాబట్టి మనకి చాలా బాగా వస్తాయండి. కాబట్టి ముందే ఫస్ట్ ఈ మెథడ్ స్టార్ట్ చేసే లోపే ఇలా పిండిని కలుపుకుని పెట్టుకోవాలి. మీరు ఇక్కడ కంప్లీట్గా మైదా తీసుకోవచ్చు, లేదంటే గోధుమ పిండి సగం మైదా పిండి సగం అలా అయినా కూడా తీసుకోవచ్చండి. ఇప్పుడు పిండి మీద మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను స్టఫింగ్ కోసం పప్పుని ముందుగానే ఉడికించేసి పెట్టుకున్నాను. ఇందాక చూపించాను కదా, గోధుమ పిండి ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతోనే ఒక కప్పు దాకా ఇలా పచ్చిశనగపప్పు తీసుకున్నాను. ఒక అరగంట పాటు బాగా నానబెట్టుకున్నానండి. ఒక అరగంట నానబెట్టుకుంటే సరిపోతుంది. నానబెట్టుకుని ఇలా కుక్కర్లో వేసేసుకుని అదే కప్పుతోనే ఒక రెండు కప్పుల దాకా వాటర్ వేసుకుని బాగా ఒక మూడు నుంచి ఐదు విజిల్స్ వచ్చే వరకు పప్పును బాగా మెత్తగా ఉడికించుకుని నేను చూపించినట్టుగా ఇలా మూత పెట్టేసి వార్చేసుకుంటే ఆ లోపల ఉన్న వాటర్ మొత్తం కూడా వచ్చేస్తాయండి. వాటర్ ఏదైనా ఎక్స్ట్రా వాటర్ ఉన్నా కూడా తీసేసుకోండి. తర్వాత స్టవ్ వెలిగించుకుని ఇలా ఒక నాన్ స్టిక్ ప్యాన్ కానీ లేదంటే ఏదైనా మందపాటి ప్యాన్ కానీ పెట్టుకోవాలండి, అడుగంటకుండా ఉంటుంది. ఇలా పప్పుని డైరెక్ట్గా నీళ్లు తీసేసి వేసుకోవాలి. తర్వాత అదే కప్పుతోనే బెల్లం వేసుకోవాలి. మీరు ఒక కప్పు శనగపప్పు తీసుకుంటే ఒక కప్పు బెల్లము, లేదా రెండు తీసుకుంటే రెండు బెల్లము, అలా ఏది పప్పు ఎంత తీసుకున్నామో బెల్లం కూడా అంతే తీసుకోవాలి. అంతకు మించి ఎక్కువ అవసరం లేదండి. నేను చూపించిన క్వాంటిటీలో ఇలా తీసుకోండి. బెల్లము మనకి స్వీట్ బాగా లేకుండా మైల్డ్గా చక్కగా ఉంటుంది తినటానికి కూడా. బెల్లం అంతా కరిగే వరకు ఒక్కసారి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి. ఇలా బెల్లం మొత్తం కంప్లీట్గా కరుగుతూ ఉన్నప్పుడు మంటని మళ్ళీ లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా ఇక్కడ కొద్దిగా యాలకుల పొడిని వేసుకున్నాను. ఇక్కడ నేను కొద్దిగా యాలకులు తీసుకుని పంచదారతో కలిపి గ్రైండ్ చేసి పెట్టుకున్నానండి. తర్వాత ఒక స్పూన్ దాకా నెయ్యిని వేసుకోవాలి. నెయ్యిని కూడా వేసుకుని ఇది మొత్తం కొద్దిగా లూజ్గా అయింది కదా బెల్లం వేసిన తర్వాత ఇది మొత్తం మనకి బాగా ఉడికిపోయి దగ్గర పడాలండి. అప్పటి వరకు లో ఫ్లేమ్లోనే పెట్టుకుని ఉడికించుకుంటూ ఉండాలి. నాన్ స్టిక్ కాబట్టి తొందరగా అడుగంటదు.
ఇలా చూసారు కదా, బాగా దగ్గరగా అయిపోయింది. మనకి ఫైనల్గా ఇలా దగ్గర పడేటప్పటికి కొద్దిగా కమ్మగా నెయ్యి వాసనలాగా రావాలండి. పప్పు మనకి పచ్చి వాసన అంతా పోయి చక్కగా కమ్మగా నెయ్యి వాసన రావాలి. చివర్లో ఇంకొక రెండు స్పూన్ల దాకా నెయ్యిని వేసుకుని మొత్తం అంతా కూడా బాగా కలుపుకుని ఇంకా దగ్గర పడనివ్వాలి. లో ఫ్లేమ్లోనే చేసుకోవాలండి. మీకు నచ్చితే ఎండు కొబ్బరి పొడిని కూడా వేసుకోవచ్చండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక్కడ చూసారు కదా, ఈ స్టేజ్ ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మనకి ఇది చల్లారిన తర్వాత కొద్దిగా గట్టిపడుతుంది. ఇక్కడ నేనైతే పప్పుని అంత బాగా ఏం మెదపలేదండి, అక్కడక్కడ పప్పు కనిపిస్తుంది కదా. ఈ స్టవ్ ఆఫ్ చేసుకుని బాగా చల్లారిన తర్వాత ఇక్కడ నేనైతే చూసారు కదా, ఒక పెద్ద బౌల్ తీసుకున్నాను. అందులోకి ఇలా స్ట్రైనర్ పెట్టుకుని చల్లారిన తర్వాత ఇలా కొద్ది కొద్దిగా పప్పుని వేసుకుని గ్లాస్తో ఇలా మెదుపుకుంటూ ఉంటే మనకి మధ్యలో పప్పు బద్దలు కానీ ఉండలు కానీ ఏమీ లేకుండా చక్క చాలా సాఫ్ట్గా వచ్చేస్తుందండి పిండి అంతా కూడా కిందకి. చూసారు కదా, అస్సలు ఎక్కడా కూడా మీకు పప్పు అనేది తగలదు, చాలా మెత్తగా అయిపోతుంది. మనకి మధ్య మధ్యలో పప్పు బద్దలుగా అలా ఉన్నా కూడా మనకి బొబ్బట్లు అనేవి ఎక్కువగా పొంగవండి. కాబట్టి ఇలా చేసుకోండి, చాలా బాగా వస్తాయి. లేదు అంటే మిక్సీ జార్లో మీకు బాగా మెత్తగా మేము మిక్సీ గ్రైండ్ చేసుకోగలము అనుకుంటే కనుక మిక్సీ జార్లో కూడా వేసుకోవచ్చు. కానీ ఈ ప్రాసెస్లో చేసి చూడండి, మీరు ఫస్ట్ టైం బొబ్బట్లు చేసినా కూడా చక్క పూరీలాగా ప్రతి బొబ్బట్టు కూడా పొంగుతుందండి. ఇలా మొత్తం అంతా కూడా స్టఫింగ్ని ఇలాగే చేసేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ చపాతీ పిండిని చూసారు కదా, మళ్ళీ ఇంకొక రెండు నిమిషాల పాటు బాగా మిక్స్ చేసుకోవాలండి. చాలా మెత్తగా ఉంటుంది. మీకు ఏ సైజులో బొబ్బట్లు కావాలో ఆ సైజులో కొద్ది కొద్దిగా పిండి ముద్దల్ని చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేనైతే కొద్దిగా పెద్ద సైజులోనే చేస్తున్నాను. అంటే మనకి చపాతీ పీట ఏ సైజులో ఉందో అంత పెద్ద బొబ్బట్లు వస్తాయండి ఈ చిన్న ఉండకి. తీసుకున్న చపాతీ పిండి ముద్ద అలాగే లోపల స్టఫింగ్ రెండు కూడా ఈక్వల్ సైజులో ఉండేలాగా తీసుకోవాలి. ఇక్కడ నేనైతే ఈ బొబ్బట్లు ఆయిల్తో ఏమీ చేయట్లేదండి, కంప్లీట్గా పొడి పిండితోనే మనం రెగ్యులర్గా చపాతీలు ఎలా అయితే చేసుకుంటామో అలాగే చేసుకుంటున్నాము. దీనికి ఆయిల్ కూడా ఎక్కువగా పట్టదండి, ఇంత ఇంత ఆయిల్ వేసేసుకుని చేసుకోవాల్సిన పని కూడా ఉండదు. చక్కగా ముందుగా కొద్దిగా పొడి పిండిని తీసుకుని ఇలా చేత్తోనే కొద్దిగా స్ప్రెడ్ చేసుకుని మధ్యలో మనము తయారు చేసుకున్న స్టఫింగ్ని పెట్టుకోవాలి. చేతికి ఇలా కొద్దిగా పొడి పిండిని అద్దుకుని ఇలా నేను చూపించిన విధంగా చేసుకుంటే కనుక మీకు లోపల ఎక్కడ చేతికి స్టఫింగ్ అనేది చేతికి అంటుకోకుండా ఉంటుంది. అలాగే లోపల కూడా తడంతా ఏదైనా ఉన్నా కూడా పీల్చుకుని మనకి ప్రతి బొబ్బట్టు కూడా చక్కగా పొంగుతూ చాలా బాగా వస్తుందండి. ఇలా మొత్తం ఒక ఫోల్డ్ చేసుకుని పైన ఉన్న కొద్దిగా ఎక్స్ట్రా పిండి ముద్దని కూడా తీసేసుకోవాలి. నార్మల్గా బొబ్బట్లు ఎక్కువ ఎక్కువగా ఆయిల్ వేసేసుకుని ఆయిల్ కవర్ మీద ఒత్తుకోవడం ఇలాంటివి కాకుండా చక్క చాలా తక్కువ ఆయిల్తోనే మనం ఈ బొబ్బట్లు చాలా మెత్తగా తయారు చేసుకోవచ్చండి. ఇలా స్టఫింగ్ మొత్తము పెట్టేసుకున్న తర్వాత చేత్తోనే ఒక్కసారి ఇలా అడ్జస్ట్ చేసుకుంటే మీకు లోపల పెట్టిన స్టఫింగ్ అంతా కూడా ఒక్క చోటే లేకుండా ఈవెన్గా మొత్తం అంతా కూడా స్ప్రెడ్ అవుతుందండి. ముందు ఇలా చేత్తో అనుకున్న తర్వాత అప్పుడు ఎక్కువగా ప్రెషర్ లేకుండా పై పైన మాత్రమే ఇలా రౌండ్గా ఒత్తుకోవాలి. మీరు ఎంత పల్చగా ఒత్తుకున్నా కూడా అంత పల్చగా వస్తుందండి, స్టఫింగ్ ఎక్కడా కూడా బయటికి అస్సలు రాదు.
మధ్యలో కొద్ది కొద్దిగా పొడిపిండిని జల్లుకుంటూ ఇలా ఒత్తుకుంటే మీరు ఎంత పలచగా చేసుకున్నా కూడా అంత పలచగా వస్తాయండి. ఇలా పలచగా చేసుకుంటే మనకి చక్కగా పొంగుతూ చాలా బాగా వస్తాయండి. చూసారు కదా, ఈ మాత్రం మందం ఉండేలాగా ఒత్తుకోవాలి. ఇలాగే అన్ని బొబ్బట్లని కూడా తయారు చేసుకోవాలండి. తర్వాత స్టవ్ వెలిగించి ఇలా పెనం పెట్టుకుని పెనం కొద్దిగా మీడియం ఫ్లేమ్లో హీట్ అయిన తర్వాత బొబ్బట్టును వేసుకోవాలి. ముందే ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏమీ వేయొద్దండి. డైరెక్ట్గా బొబ్బట్టుని ఇలా వేసుకుని ఇది ఇలా కొద్దిగా పొంగుతూ ఉన్న టైంలో తర్వాత నూనెను కానీ నెయ్యిని కానీ వేసుకోవాలి. ముందే వేసుకుంటే ఎక్కువగా పొంగదు. చూసారు కదా ఎంత బాగా పొంగిందో. మీరు చేసే ప్రతి బొబ్బట్టు కూడా ఇలాగే పొంగుతుందండి. ఎందుకంటే స్టఫింగ్లో మనకి ఎక్కడ బద్దలు బద్దలుగా కానీ పప్పు కానీ ఎక్కడా లేకుండా చాలా మెత్తగా స్టఫింగ్ని తయారు చేసుకున్నాం కాబట్టి మనం స్టఫింగ్ ఎంత బాగా తయారు చేసుకుంటే బొబ్బట్లు కూడా అంత బాగా వస్తాయండి. రెండు వైపులా కూడా ఇలా నెయ్యిని కానీ ఆయిల్ని కానీ వేసుకుని రెండు వైపులా ఎర్రగా వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని కాల్చుకోవాలండి. చక్కగా పొంగుతాయి. రెండు రోజులైనా కూడా మీరు ఫస్ట్ రోజు చేసినప్పుడు ఎంత మెత్తగా అయితే ఉంటాయో రెండు రోజుల తర్వాత కూడా అంతే మెత్తగా ఉంటాయండి. చాలా బాగుంటాయి. ఒక్క బొబ్బట్టు తినైతే వదలరండి, ప్రతిదీ కూడా తినే కొద్దీ తినాలనిపిస్తూనే ఉంటాయి, అంత బాగుంటుంది. స్వీట్నెస్ కూడా చాలా కరెక్ట్గా సరిపోతుంది. బాగా ఓవర్గా స్వీట్ ఉండదు, అలా అని తక్కువగా కూడా ఉండదు, చక్కగా సరిపోతుంది. అన్ని బొబ్బట్లని కూడా ఇలాగే చేసుకుని పెట్టుకోవాలి. చూసారు కదా పెద్ద పెద్ద బొబ్బట్లు ఎంత మెత్తగా వచ్చాయో. లోపల స్టఫింగ్ కూడా నేను చూపిస్తాను చూడండి. ఇలా ఓపెన్ చేసి చక్కగా పొరలు పొరలుగా ఎంత బాగా వచ్చిందో. లోపల స్టఫింగ్ కూడా ఒక చోట ఎక్కువగా కానీ ఒక చోట తక్కువగా కానీ అలా లేకుండా బొబ్బట్టు మొత్తానికి కూడా చక్కగా స్టఫింగ్ చాలా బాగా వచ్చిందండి. నేను చూపించిన విధంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీరే అంటారు. మీరు ఫస్ట్ టైం చేసినా కూడా చక్క పొంగుతూ చాలా మెత్తగా ఉంటాయండి. తినే కొద్దీ తినాలనిపిస్తూ ఉంటాయి. ఈ ఉగాది పండగకి మీరు కూడా ఒకసారి ఈ పద్ధతిలో బొబ్బట్లని ట్రై చేయండి, అస్సలు ఫెయిల్ అవ్వరు. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.